రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. iBomma వెబ్సైట్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ప్రధాన నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. శనివారం ఉదయం కూకట్పల్లిలో ముందస్తు సమాచారంతో సీసీఎస్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వచ్చిన రవిని ఎయిర్పోర్ట్ నుంచి ట్రాక్ చేసి అరెస్ట్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఇన్నేళ్లుగా కరేబియన్ దీవుల్లోనే తలదాచుకుని ఇక్కడ నుంచి iBomma వెబ్సైట్ ను నడిపినట్లు దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. భారీ స్థాయిలో కాపీరైట్ ఉల్లంఘన, పైరసీకి కారణమైన ఈ వెబ్సైట్పై పలు రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. రవిని విచారణ కోసం సీసీఎస్ అధికారులు ప్రత్యేక బృందం ద్వారా కోర్టులో హాజరుపరచనున్నట్లు సమాచారం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తుంది. చెప్పండి సుప్రియ.
Yes Ravika, cinema virus website iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని high Hyderabad cyber crime పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే కొంతకాలంగా కరేబియన్ దీవుల్లో ఉంటూనే iBomma వెబ్సైట్ ను రవి నిర్వహిస్తున్నట్లు కూడా వారు గుర్తించారు. అయితే ఫ్రాన్స్ నుంచి తాజాగా అతను హైదరాబాద్ వచ్చినట్టు పోలీసులకి సమాచారం రావడంతో అయితే పక్కా ప్లాన్ తో కూకట్పల్లిలో రవిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆ తాజాగా తెలిసిన విషయం ఏంటంటే రవి భార్యతో విడాకులు తీసుకొని ఒంటరిగా ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే సినీ పరిశ్రమకు సుమారు మూడు వేల కోట్ల రూపాయల వరకు నష్టాన్ని చేకూర్చిన రవి అకౌంట్ లో ఉన్న మూడు కోట్ల రూపాయలు ఫ్రీజ్ అయినట్లు కూడా తెలిపారు. అయితే దీనికి సంబంధించి కూడా సినిమా విడుదలైన కొన్ని గంటల్లోనే వైరస్ కాపీని iBommaలో రిలీజ్ చేయడంతో కూడా సినీ పరిశ్రమలో భారీగా నష్టపోతుందని కూడా నిర్మాతలు వాపోయిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే సినిమాలతో పాటు ఓటీటీ కంటెంట్ ను పైరసీ చేస్తున్న ఈ కేసులో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు గట్టిగానే కొనసాగుతూ కొనసాగించారు. అయితే కొద్ది రోజుల క్రితం థియేటర్లోని సినిమాను రికార్డ్ చేసే వారితో ఆ పాటు సర్వర్లు హ్యాక్ చేస్తున్న కొందరిని కూడా అరెస్ట్ చేశారు. అయితే పోలీసులు తమ దర్యాప్తును భాగంగా iBomma వెబ్సైట్ పై కూడా దృష్టి పెడుతూ దృష్టి పెట్టారు. అయితే దీంతో iBomma నిర్వాహకులు పోలీసులకి ఆ నిర్వాహకుడు పోలీసులకి సవాల్ ఇస్తాడు. అంటే పోలీసులు అరెస్ట్ చేస్తారని కూడా ఆయన ఇప్పటివరకు అయితే ఊహించలేదని చెప్పాలి. అయితే దీనిని ఛాలెంజ్ గా తీసుకున్న సైబర్ క్రైమ్ పోలీసులు ప్రధాన నిందితుని అయితే అరెస్ట్ చేశారు. అయితే దీంతో మాత్రం ఇటు సినీ ఇండస్ట్రీలో చూసుకున్నట్టయితే ఇటు నిర్మాతలతో పాటు దర్శకులు కూడా హర్ష వ్యక్తం చేస్తున్నారు దేవిక దీనిపై, ఈ అరెస్ట్ పై.
Right, thank you for the update Supriya.